హాయ్ అండి, welcome to my channel. నేను మీ తులసి. ఇది వచ్చేసి ఏంటా అనుకుంటున్నారా? పెట్రోల్ అండి. పెట్రోల్ ఎప్పుడైనా బండిలో, కారులో ఇట్లా వేస్తారు, కానీ ఎప్పుడైనా కొబ్బరి చిప్పలో వేసి చూసారా?
వెయ్యలేదా?
అయితే ఇప్పుడు నేను చెప్పే టిప్ని చూసారంటే ఖచ్చితంగా వేస్తారండి.
కొంప
తీసి పెట్రోల్ వేసి కొబ్బరి చిప్పలు కూడా నడిచి వెళ్ళిపోతాయి అనుకుంటారేమో, కాదండి. ఇప్పుడైతే నేను ఈ పెట్రోల్ యూజ్ చేసి ఒక మంచి టిప్ అయితే చెప్పబోతున్నాను.
ఇవి వచ్చేసి
థర్మాకోల్ షీట్లు అండి. మనం ఏమైనా ఫర్నిచర్స్ తీసుకున్నప్పుడు ఆ బాక్సుల్లో వస్తాయి కదా, అవన్నమాట.
సో
వాటిని మనం వేస్ట్గా పడేయకుండా చక్కగా ఇట్లా యూజ్ చేసుకోవచ్చు అనమాట. అయితే ఏం చేస్తానన్నది వీడియోలో అయితే చూసేద్దాము.
ఇలా నేను
కొంచెం పెట్రోల్ని కొబ్బరి చిప్పలో వేసుకొని మనం సాంబ్రాణి ధూపం వేసుకుంటాం కదా, అందులో పెట్టాను అనమాట. ఎందుకంటే కొబ్బరి చిప్ప ఓన్గా పెట్టామంటే పడిపోతుంది కదా, అందుకని నేను కంఫర్టబుల్గా ఉండడానికి అందులో పెట్టాను. అయితే ఇక్కడ నేను కొంచెం పెట్రోల్ మాత్రమే తీసుకున్నాను, ఎక్కువ అవసరం లేదు. అందులో ఈ థర్మాకోల్ షీట్లు ఉన్నాయి కదా, వాటిని ఇట్లా చిన్న చిన్న ముక్కల కింద తీసుకొని ఈ పెట్రోల్ అనేది వేసుకోవాలి.
మనం
వేసుకుని వేయడమే లేటు, వేయడం వేయడం ఇట్లా పెట్రోల్ అయితే కలిసిపోతుంది అనమాట. ఐస్ ముక్క కరిగిపోయినట్టు కరిగిపోయి ఇట్లా చిన్న బాల్ కింద అయిపోతుంది.
ఇది లాస్ట్కి
ఎలా అవుతుంది అన్నది చూసారంటే నిజంగా షాక్ అవుతారనమాట. మధ్య మధ్యలో ఇట్లా ఒక చిన్న స్టిక్ తీసుకుని కలుపుతూ ఉండాలన్నమాట. మనం వేస్తూ ఉండాలి, అప్పుడప్పుడు ఇట్లా కలుపుతూ ఉండాలి. ఇట్లా పెట్రోల్ కొంచెమే ఉంది అనుకున్నప్పుడు థర్మాకోల్ షీట్ వేయడం అయితే ఆఫ్ చేసేసేయాలి. తర్వాత దీన్ని ఒక రెండు నిమిషాల పాటు పక్కన పెట్టారంటే మనకి ఒక మంచి పవర్ఫుల్ గమ్ అయితే రెడీ అయిపోతుంది. చూడండి, ఎక్కడ పెట్రోల్ అనేది లేదు. కొంతసేపటికి ఇట్లా మొత్తం కలిసిపోతుంది అనమాట. ఈ గమ్ అయితే మనకి చాలా బాగా యూజ్ అవుతుందండి, మనకి చాలా విధాలుగానే ఉపయోగపడుతుంది. చూడండి, ఇది వచ్చేసి ప్లాస్టిక్ టబ్ అండి, ఇరిగిపోయింది అనమాట. ఈ గమ్తో అతికించి చూపిస్తాను. ఈ గమ్ అయితే ఎట్లా వర్క్ అవుతుంది అన్నది మీకే తెలుస్తుంది. సో ఇట్లా చూడండి, ఇది అయితే బాగా పగిలిపోయింది అనమాట. అసలు వాడడం లేదు, పక్కనైతే పెట్టేసా. అయితే ఇప్పుడు మనం పెట్రోల్ ఇంకా థర్మాకోల్ షీట్ తో రెడీ చేసుకున్న గమ్ము వేసి ఈ టబ్ని అతికించి చూపిస్తాను. చూస్తున్నారుగా, టబ్ ఎక్కడైతే పగిలిపోయిందో అక్కడ మొత్తం ఈ గమ్ అంతా పెట్టేసి కొంతసేపు అయితే పక్కన పెట్టేసేయండి. ఇది కొంచెం స్టిక్ అవడానికి టైం పడుతుంది, ఇది వెంటనే అయితే ఆరిపోదు. చూస్తున్నారుగా, ఇది బబ్బుల్ గమ్లా నా చెయ్యిని కూడా పట్టుకుని వదలట్లేదు, అంత స్ట్రాంగ్ గా ఉంటుందన్నమాట ఈ గమ్ అయితే. సో తప్పకుండా అయితే ట్రై చేయండి, ఇది మనకి చాలా బాగా ఉపయోగపడుతుంది. చూడండి, ఇది కొంతసేపటికి అయితే చక్కగా డ్రై అయిపోయింది. చూసారుగా, పెట్రోల్ ఇంకా వేస్ట్గా పడేసే థర్మాకోల్ షీట్లతో గమ్ ఎట్లా రెడీ చేసుకోవాలో. వీడియో నచ్చితే లైక్ చేసి ఇట్లాంటి మరిన్ని యూస్ఫుల్ tips కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని ఇంకా మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఉంటాను మరి, టాటా.